మన భారతదేశంలో ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా వింటున్నది మానవుని తాలూకు ఆరోగ్యం చాలా బాగా దెబ్బతింటుంది. గత నలభై సంవత్సరాల్లో చూసినట్లయితే మనకి మధుమేహ వ్యాధి అయినా, అలాగే హృదయ సంబంధమైనటువంటి వ్యాధులు, అలాగే కీళ్ళకు అంటే ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు చాలా ప్రబలిపోయి మానవులు చాలా బాధపడుతున్నారు. మరి ఈనాడు ఆ పోషకాలన్నీ కూడా లేకుండా పోతే మన ఆహారంలో ఆ పోషకతత్వం లేకుండా పోతుంది. దానికి కారణం ఏంటంటే మన పూర్వకాలంలో చూస్తే, అంటే గత యాభై సంవత్సరాల ముందుకు మనం చూసినట్లయితే మన ప్రజలందరూ కూడా మిశ్రమ ఆహారం ఎక్కువగా తినేవాళ్ళు. వాళ్ళ తాలూకా ఆహారంలో ఎక్కువగా చిరుధాన్యాలు అనేవి పుష్కలంగా ఉండేవి. చిరుధాన్యాలు అంటే జొన్నలు, అలాగే రాగులు, అలాగే మనకి గంటెలు కానీ సామలు కానీ ఇలా నానా రకాలైనటువంటి చిరు చిరుధాన్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఇవన్నీ అవి తీసుకుంటూ వరి పంటని కొద్దిగా, వరి ధాన్యాన్ని కొద్దిగా తీసుకుంటూ అందులో సమపాళ్ళగా ఇవన్నీ కూడా చిరుధాన్యాలు కూడా వాళ్ళ ఆహారంలో ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు కనుకనే వాళ్ళకి ఇలాంటి రుగ్మతలు ఏవి కూడా లేవు. మరి మారినటువంటి ఈ సామాజికమైనటువంటి పరిస్థితుల్లో మన రైతాంగం అంతా కూడా ఈ చిరుధాన్యాల తాలూకా పంటలన్నింటినీ కూడా దూరం చేయడం జరిగింది. ఈ మనం ఎక్కువగా ఈ అందులో ఎక్కువగా వరి పంటని, అలా గోధుమ పంటని ఎక్కువగా తీసుకోవడం జరిగింది. అందులో వరి పంటకు వస్తే ఎక్కువగా పాలిష్డ్, ఎక్కువగా మరపెట్టి తెల్లని బియ్యం అనేది ఎక్కువగా తీసుకోవడం కూడా మొదలుపెట్టడం జరిగింది. అందులో ఎక్కువగా ఈ మనం అంటాం ఈ ఈ ఆహారం పోషణ ఇలాగా ఈ రకంగా ఉంటే భూమిలో ఉండేటటువంటి సత్తువు కూడా మనకి పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. యాభై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల యాభై అరవై సంవత్సరాల వరకు కూడా ఏంటంటే మన భారతదేశంలో రైతాంగం అంతా కూడా పశువుల మీద ఆధారపడి పశువులతో కూడినటువంటి వ్యవసాయమే చేసేవాళ్ళు. అంటే పొలము దున్నటానికి కానీ ఇతరత్ర అన్ని పనులకి కూడా పశువుల్ని విరివిగా వాడేవాళ్ళు. ఆ పశువుల నుంచి వచ్చేటటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా భూమిలో వేసేవాళ్ళు. తద్వారా వచ్చినటువంటి ఆ పంటని, భూమి నుండి వచ్చే పంటను తీసుకునే వాళ్ళు కనుక వాళ్ళకి ఆ వా ఆ తీసుకున్నటువంటి ఆహారంలో ఎక్కువగా పోషక పదార్థాలు అనేటివి ఎక్కువగా ఉండేవి. కూలీల కొరత వలన మనకి ఎక్కువగా ఈ యాంత్రీకరణ అనేది వచ్చింది. ఈ యాంత్రీకరణ మూలంగా మనకి పశువుల తాలూకా వ్యవసాయం లేకపోవటం వలనే మనకి తగినటువంటి సేంద్రియ పదార్థం అనేది ఇప్పుడు లభించకపోవటం వలన ఎక్కువగా మన రైతులందరూ కూడా రసాయనిక ఎరువులే ఎక్కువగా వాడటం వలన ఈ భూసారం అంతా కూడా నిస్సారం అయిపోయి భూమిలో ఉండవలసినటువంటి కర్బనం, సేంద్రియ కర్బనం ఏదైతే ఉందో, ఒక పూర్వం ఏంటంటే ఒక శాతం కంటే ఎక్కువగా ఉండేటటువంటి సేంద్రియ కర్బనము ఈనాడు సున్నా పాయింట్ రెండు సున్నా పాయింట్ మూడుకి దిగిపోయింది. కనుకనే మనము మనకి సరైనటువంటి పంటలను మనం ఉత్పత్తి చేయలేకపోతున్నాము. అలాగే అన్ని పోషకతత్వాలతో కూడుకున్న ఆహార పదార్థాలు తయారు చేసుకోలేకపోతున్నాం. అందులో ముఖ్యంగా ఈ చిరుధాన్యాలకు వచ్చేటప్పటికి ఈ చిరుధాన్య పంటలు కూడా ముఖ్యంగా భూమిలో ఎక్కువగా సేంద్రీయ పదార్థం ఉంటేనే ఇవి చాలా ఆరోగ్యవంతంగా చక్కగా పండుతుంది. మనకు అనుకున్నటువంటి విధంగా మనకి దిగుబడులు కూడా రావడానికి అవకాశం ఉంది. అయితే చిరుధాన్యాలకు వచ్చేటప్పుడు చిరుధాన్యాల్లో రారాజుగా జొన్నలు చెప్పుకుంటే మరి చిరుధాన్యాల్లో మహారాణిగా మరి ఈ రాగులని, అలాగే చోడి అంటారు దీన్నే, దీన్నే తైదులు అని చెప్పేసి కొన్ని ప్రాంతాలు అంటారు, దీన్ని మనము చెప్పుకోవచ్చు. అయితే ఈ చోడు పంట అనేది మనకి ఈనాడు విపరీతంగా చాలామంది కూడా మరి ప్రకృతి వైద్యవేత్తలు అయితేనేమి, ఎవరైతేనేమి, ఈ డయాబెటిక్తో బాధపడుతున్న వాళ్ళు, హృదయ సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్న అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఇది ఒకటే, మీరు ఎక్కువగా రాగుల్ని మీ తాలూకా ఆహారంలో చేర్చుకోండి, చాలా మంచిది అని ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇదే చెప్తున్నారు. అయితే మరి ఈ రాగి పంటని ఎక్కువగా చెప్తున్న సమయంలో మనం ఈ రాగి పంటని ఆరోగ్యవంతంగా పోషక తత్వాలతో పండించుకునే విధం ఎలా చేసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చక్కగా అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్క రైతాంగము కూడా. అయితే మనకి ఈ రాగులు ఎక్కువగా మనకి చాలా ప్రాంతాల్లో ఇప్పటి వరకు కూడా మనకి ఏ ఏదంటే ఈ ఏజెన్సీ ప్రాంతాలు, కొండల ప్రాంతాలు ఎక్కువగా అక్కడ ఉండేటటువంటి ప్రజలు ఎక్కువగా ఇప్పటికీ కూడా ఈ రాగులను ఎక్కువగా వాళ్ళు ఆహారంలో తీసుకుంటున్నారు కనుక వాళ్ళు అక్కడ ఉండేటటువంటి సాంప్రదాయమైనటువంటి విత్తనాలతోనే సాంప్రదాయమైనటువంటి పద్ధతులతో మనకి ఇక్కడ వ్యవసాయం అనేది చేస్తున్నారు. అయితే మనకి ఈ రాగుల్లో కూడా అధిక దిగుబడి ఇచ్చేటటువంటి వంగడాలు చాలా ఉన్నాయి. విజయనగరం వ్యవసాయ పరిశోధనా స్థానంలో ఈ పరిశోధనలు ఎక్కువగా జరుగుతున్నాయి. మన విజయనగరం నుంచి రిలీజ్ అయినటువంటి చాలా మంచి రకాలు అంటే మనకి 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 కే సెంట్రల్ గవర్నమెంట్ పరంగా, మన ఇండియా పరంగా కూడా ఇది మంచి గుర్తింపు పొందిన రకాలు మనకి ఎక్కువగా ఉన్నాయి. అందులో మనకి బాగా మంచి దిగుబడినిచ్చి తక్కువ వ్యవధిలోనే పంటకాల పరిమితిలోనే మనకి వచ్చే రకాలు చాలా ఉన్నాయి. అందులో ఎక్కువగా భారత్ అని, శ్రీ చైతన్య అని, అలాగే వేగావతి అని, ఇంద్రావతి, వకుల, తిరుమల, అలాగే హిమ అనే ఒక రకము, ఇవన్నీ కూడా మనకి మంచి దిగుబడులు అనేవి చాలా ఎక్కువగా ఇస్తే వాటి పంటకాలం చూసుకున్నట్లయితే మనకి నూట ఐదు రోజుల నుంచి నూట ఇరవై రోజుల కాల పరిమితి ఉంటుంది. ఈ మధ్యకాలం ఉంటుంది, అంటే తక్కువ కాలంలోనే మనకి మంచి దిగుబడులు ఇవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. అయితే ఇందులో మనకి ఈ మధ్యకాలంలో మరి కేంద్రపరంగా మనకి మంచి గుర్తింపు పొందింది, మనకి మంచి అవార్డు కూడా తెచ్చిపెట్టినటువంటి వెరైటీ ఏంటంటే వేగావతి. ఇదేంటంటే ఇందులో మన సూక్ష్మ పోషక పదార్థాలు అనేటువంటి జింకు ఎక్కువ లభ్యత అనేది, అలాగే ఐరన్ అనేది కూడా ఇవన్నీ కూడా ఇందులో ఎక్కువగా లభిస్తున్నాయని చెప్పేసి తేల్చడం జరిగింది. అందుకని దీన్ని మన భారతదేశం అంతా పరంగా ఈ వెరైటీ చాలా, ఈ రకం చాలా ముఖ్యంగా ప్రాముఖ్యత సంపాదించుకొని ఇది విరివిగా మనకి ప్రజల్లోకి ప్రాచుర్యం తీసుకురావాలని చెప్పేసి సూచించడం జరిగింది. అయితే ఈ రకాలన్నీ కూడా మనకి మంచిగా వస్తాయి. అయితే ఈ రకాలకి మనకి విత్తనం ఎంత కావాలి, అలాగే ఈ పంటని ఎప్పుడు వేసుకుంటే మంచిగా వస్తుంది అనేటటువంటి అంశం గురించి మనం చూసుకున్నట్లయితే ఇది ఈ విత్తనాన్ని మనకి వేసవి చోడిగా అంటే వరికి ముందుగా మనకి ఆ మే రెండో పక్షం నుంచి అలాగే జూన్ మొదటి పక్షం వరకు కూడా ఈ పంటను విత్తుకోవడానికి చాలా అవకాశం ఉంది.